హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా స్వీట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. పిల్లలకైతే మరీను నచ్చుతుంది. హెల్తీ స్వీట్ కూడా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ లావు బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే రెగ్యులర్గా వాడే బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక మళ్ళీ దీంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. బియ్యం మునిగే వరకు వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మినిమం ఒక 3 నుంచి 4 గంటల పాటన్నా నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే 5 గంటలు నానబెట్టుకున్నా పర్వాలేదు. బియ్యం కొంచెం మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. 4 గంటల తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనం బియ్యం దేంతో తీసుకున్నామో బెల్లం కూడా దాంతోనే తీసుకోవాలండి సమానంగా. ఈ బెల్లంలోకి ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేను ఇక్కడ వాటర్ ఎంత వాడుతున్నాను అనేది గుర్తుపెట్టుకోండి. మనకు బెల్లం ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ కరిగిపోయి వాటర్ కంటెంట్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, బెల్లం కంప్లీట్గా కరిగిపోయింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. బెల్లం ఈ విధంగా కరిగిపోవాలి కంప్లీట్గా. ఇప్పుడు బియ్యంని చూద్దాము. 4 గంటల తర్వాత చూపిస్తున్నాను. బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీనికోసం ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి బియ్యం వేసేసుకోవాలి. వాటర్ ఏమాత్రం వేసుకోకుండా ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోవాలండి. వాటర్ నుంచి సపరేట్ చేసి బియ్యం మాత్రమే మొత్తం దీంట్లోకి వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏ కప్పుతో రైస్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరిలు తీసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి తీసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు వీటిని దాంట్లోకి వేసేసుకొని ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం వేసానండి. ఒకేసారి వాటర్ వేసామనుకోండి ఇది మెత్తగా నలగదు కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ ఒక కప్పు వాటర్ కంప్లీట్గా అయిపోయాయండి మెత్తగా గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని మనము దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అదే బౌల్ తీసుకొని కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. దీనిపైన ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని దీంట్లోకి ఈ బియ్యం మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకోవాలి. మీరు ఒకవేళ కొబ్బరి ముక్కలు మెత్తగా నలిగినాయి అనుకుంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. నేను తర్వాత వేసాను కదా, సో అందుకని నలిగాయో లేదో అని వడకట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ పోసి మొత్తం కలిపేసుకున్నాను. మనం ఇక్కడ వాటర్ బెల్లంలో 2 కప్పులు వేసాము, అలాగే దీంట్లో 2 కప్పులు వేసాము. టోటల్గా 4 కప్పుల వాటర్ వాడామన్నమాట.
ఒక కప్పు రైస్కి 4 కప్పుల వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి స్వీట్కి. ఇప్పుడు ఇది కలుపుతూ ఉండగానే మొత్తం మనకు ఈజీగా కిందికి వచ్చేస్తుందండి. ఇలా ఎందుకు వడకట్టుకుంటామంటే నేను కొబ్బరి ముక్కలు తర్వాత వేసానండి, అవి కొంచెం నలగని ఉంటాయి కదా, ఈ విధంగా పైకి వస్తాయని. చూడండి, ఇక్కడ 4 వచ్చాయి కదా, వీటిని ఇప్పుడు తీసేసుకుందాము. తీసుకొని అదే స్టెయినర్లోకి మనం బెల్లం వాటర్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫిల్టర్ చేసుకుంటే దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా పైన వచ్చేస్తుంది కదా. సో అందుకని ఇప్పుడు వీటిని వడకట్టుకున్నాక మొత్తం అయిపోయింది కదా, తీసేసుకొని ఈ మిక్చర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. టోటల్గా 4 కప్పుల వాటర్ వాడామండి, గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు రైస్కి 4 కప్పుల వాటర్. మీరు ఏ కప్పుతో మెజర్ చేసుకున్నా పర్వాలేదు. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు బెల్లం అనమాట. ఇవి కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ దీన్ని మనము స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకునే ముందు మనం ఒక ప్లేట్ తీసుకొని మనం దేంట్లో అయితే స్వీట్ వేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రుద్దుకోవాలి. ఎందుకంటే స్వీట్ అనేది ఈజీగా రావడానికి ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు ముందుగానే కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టారనుకోండి, అవి మెత్తగా నలుగుతాయి. నేను రైస్లో వేశాను కాబట్టి నలగలేదు. మీరు వీలైతే ముందుగానే కొబ్బరి ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేశాక తర్వాత రైస్ వేసుకోండి. ఇప్పుడు ప్లేట్ రెడీ అయిపోయిందిగా, దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇది రైస్ది కదా, అడుగంటుతూ ఉంటుంది, కిందికి గట్టి పడుతూ ఉంటుంది. కాబట్టి వీలైతే దగ్గరుండి కలుపుతూనే ఉండాలి, అసలు వదిలేయొద్దండి, లేదంటే అడుగుకు ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే మనకి ఇది దగ్గర పడుతూ ఉంటుంది, ఇలా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఈ ఉండల్ని మనము ఈ విధంగా కలుపుకుంటూ ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుతూ ఉండగానే ఇంకొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే తొందరగానే దగ్గర పడుతుందండి. ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇలా నెయ్యి అంతా కలిసేలాగా మళ్ళీ కలుపుకుంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. స్వీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, కలర్ మారింది, అలాగే ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అవుతుంది కదా, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నేను ఇక్కడ టోటల్గా 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకున్నాను. మొత్తం కలుపుకున్నాక మళ్ళీ మనం ఆల్రెడీ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనకి ప్యాన్ నుంచి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కావాలంటే ఒక బౌల్కి ఇలా నెయ్యి రాసేసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కొంచెం ప్రెస్ చేస్తే కింద గ్యాప్స్ అనేది లేకుండా నీట్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చూడండి, ఈక్వల్గా ఇలా చేసుకోవాలి.
ఇలా చేశాక దీన్ని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి, కంప్లీట్గా చల్లారాలన్నమాట. నేను ఇక్కడ చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా సైడ్లను జస్ట్ చాక్తో ఈ విధంగా చేసుకుంటే మనకు స్వీట్ అనేది ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుంటే ఉల్టా చేస్తే మన కేక్ అయితే ఏ విధంగా వస్తుందో ఈ స్వీట్ కూడా అలానే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో స్వీటు, చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీకు ఒకవేళ కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే ఏదైనా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో వీటిని పీసెస్గా కట్ చేసుకోవచ్చు. చాకుకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవడమే. వీటిని బయట పెడితే ఒక రోజు మాత్రమే ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి 2-3 రోజులైనా ఉంటుంది. చాలా బాగుంటుంది, హెల్తీ స్వీటు. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు టక్కున అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.